ఆ సంబరాల రాంబాబు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెట్టినా సరే, ప్రతిపక్షంలో ఏంటి అసలు అతని డిపాజిట్లే రాలేదు. అటువంటి వాడు కూడా మళ్ళీ ఈయన ఏది సినిమా గురించి అయినా దేని గురించి అయినా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికే ఆ పగడాస గారు వచ్చి ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. అలాగే మన జక్కంపూడి రాజా గారు, అలాగే వంగవీటి ఆ పేరు ఆ ఇంటి పేరు బ్రాండ్ని వాడుకుని ఏదో చేసేద్దామని ఏదో మాట్లాడుతుంటాడు నోటిదోలు నరేంద్ర గారు. ప్రజలు తన్ని తరిమి ఇంట్లో కూర్చోబెట్టినా వీళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే తెలియదు. వీళ్ళు పిచ్చెక్కి మాట్లాడుతుంటారు. అలా అంటారు. A1 ముద్దాయి అంట ఎవరు, పవన్ కళ్యాణ్ గారంట. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు A2 A3 చేర్చాలంట. A1 అంటే మనకు గుర్తొచ్చేది ఎవరో, జగన్మోహన్ రెడ్డి గారు. అతను ఆర్థిక నేరస్తుడు, కరెక్ట్గా సూటబుల్ కూడా అతనికి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పచ్చకామలో ఊరంతా పచ్చగా కదా వైసీపీ పార్టీగా A1 ముద్దాయిని పెట్టుకుని అందరినీ కూడా అలా చూడాలనుకుంటున్నారు వీళ్ళు. మనకి రాజకీయంలో బఫూన్ ఎవరైనా ఉన్నాడంటే మనకు గుర్తొచ్చేది అంబటి రాంబాబు. మంత్రిగా అన్ఫిట్, ఎమ్మెల్యేగా అన్ఫిట్, కాకపోతే శవ రాజకీయాల్లో మాత్రం ఫిట్ ఈ అంబటి రాంబాబు, సరదాల రాంబాబు. ఏంటంటే ఆయన సత్తెనపల్లి నియోజకవర్గంలో చిన్న పిల్లోడు చచ్చిపోతే ఆ శవంపై ఆయన ఎన్ని లక్షలు సంపాదించాడో అందరికీ తెలిసిన విషయం. దాంట్లో మాత్రం ఫిట్ ఈయన. అతను కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమే ఆ పగటేస గారు. వీళ్ళందరికీ దేవుడు మరొకసారి దేవుని ప్రార్థించిన వీళ్ళకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించమని. కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి జగన్. ఇదే కార్పొరేషన్ చైర్మన్ ఉన్న రాజా, జక్కంపూడి రాజా, ఈరోజు కుల రాజకీయం చేస్తున్నాడు కదా ఈ వ్యక్తి. కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఏ కాపు విద్యార్థికైనా ఈయన చేయూతనిచ్చాడా? విద్య కోసం ఏదైనా విదేశాలకైనా ఒక్క వ్యక్తినైనా పంపించాడా? ఎవ్వరికీ కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందించకుండా మీకు ఈ విషయం మరొక ఇప్పుడే ఇంకో విషయం గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఈ జక్కంపూడి రాజా గురించి మీకు చెప్పాలా. ఈయన ఎలక్షన్లో ఓడిపోయిన వెంటనే ఈయన ప్రెస్ మీట్ పెట్టారు, గగ్గోలు పెడతారు. ఏం పెట్టాడు? ధనంజయ రెడ్డి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మనం చేరనీయటం లేదు, మా విషయాలు తెలియజేయటం లేదు, మీ అందరికీ కూడా తెలియజేశారు కదా, గుర్తుందా? ధనంజయ రెడ్డి మమ్మల్ని పోనీయటం లేదు, గగ్గోలు పెట్టాడు ఈయన. కాపు కార్పొరేషన్ చైర్మన్ గా నీకు ఇచ్చిన గౌరవం జగన్మోహన్ రెడ్డి గారు అది. జక్కంపూడి రాజా గారు ఆ రోజు ఏడుపులు పెడబొబ్బులు పెట్టారు మీరు, గుర్తుందా లేదో? వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విభజించి రాయలసీమను ఒక రెడ్డికి, ఉత్తరాంధ్ర ఒక రెడ్డికి, మన కోస్తాంధ్ర ఒక రెడ్డికి, అందరూ తెలీదా? అప్పుడు ఏం చేస్తున్నారు మీ సోకాల నాయకులు? ఆ రోజు ఎంతో బాధ వ్యక్తం చేసావు. ఈరోజు శవ రాజకీయ పార్టీ అని ఊరికి అంటలే, మీకు అవకాశం వచ్చింది, ఎక్కడా శవం దొరుకుతుంది దానికి కులముద్ర వేయడానికి మీ నాయకుడు చెప్తాడు, మీరు వెళ్తారు. అతనికి ఏ విధంగా న్యాయం చేయాలి? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన సహాయం చేస్తున్నాడు ఆయనకి? మీరందరూ ఏ విధంగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నారో అది చెప్పండి, ప్రజలు హర్షిస్తారు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు కుల రాజకీయాలు చేస్తే ప్రజలు గమనిస్తానే ఉన్నారు. గతంలో ఎలా చెప్పాలో మళ్ళా అదే బుద్ధి చెప్తారు. జగన్ గారి ఆలోచన విధానం ఎలాగుంటుందంటే కులాలు మతాలు మధ్య గొడవలు రెచ్చగొట్టి బాగా మంట పెట్టి చలి కాస్తుంటుంటాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1Way News.